హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో నేనైతే మన దగ్గర గేదెలు అయిపోతే వేరే రైతు దగ్గరికి అయితే నేను వచ్చాను. ఇదిగోండి, ఈ రైతు పేరైతే రవి గారు. ఇదిగోండి గేదెలు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి, వాళ్ళ షెడ్లో ఉన్నాయి. ఇందుట్లో వాళ్ళు పాలు పోసుకోవడానికి కొన్ని ఉన్నాయి, మరి అమ్మకానికి కూడా రెండు గేదెలు అయితే ఉన్నాయి. వాటిని చూడడానికి నేను వచ్చి అయితే వీడియో తీస్తున్నాను. ఇదిగోండి, ఇదైతే అమ్మకానికి ఉంది. గేదె అయితే చాలా బాగుంది, మూడో ఈత. మరి రేటు మాత్రము 82,000 చెప్తున్నారు. మరి ఎవరికైనా కావాలంటే కనుక బేరం చేసుకోవచ్చు. కట్ట అయితే చాలా బాగుంది చూడండి. ఇంకా వారం 10 రోజులు పడుతుంది ఈనడానికి, ఇంకా కట్టు చేస్తుందండి. ఇవైతే వాళ్ళ సొంత గేద, ఇది అమ్మకానికైతే లేదు. ఇదిగోండి, ఇది కూడా సొంత గేదె, ఇది వాళ్ళ పాల గేద. ఇదిగోండి, ఇది మాత్రం అమ్మకానికి ఉంది చూడండి. తెల్ల తోకుంది.
అది 78 చెప్తున్నా.
మరి ఈయన మాత్రం 20 రోజులు అవుతుంది. ఇదిగో చూడండి,
వారం అండి.
వారమే అంటండి, 20 రోజులు కాదు, వారమే అవుతుందట.
వారం.
దీన్ని ఎంత చెప్తున్నారండి?
అది 78 చెప్తానండి.
75 చెప్తున్నారు. ఒక
ఎనిమిది ఎనిమిది చెప్తానండి.
78 చెప్తున్నారంట. ఒకవేళ ఎవరికైనా నచ్చినట్లయితే మరి నా నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు.
మాట్లాడు మాట్లాడదాం.
నేను ఆ రైతుతో మాట్లాడి ఈ గేదెని మీకు ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాను. ఇదిగోండి లేగ, దాని లేగ బుడ్డి లేగండి, దున్నపిల్లే చూడండి. ఎందుకంటే వేసవికాలం కాబట్టి చాలామంది రైతులు పాలు లేక బాధపడుతున్నారు. ఎమర్జెన్సీగా పాలు కావాలి, పాల ఖాతాలు ఆగిపోతాయనే భయంతో మరి చాలామంది కూడా పాడి గేదెల కోసం చూస్తున్నారు. కాబట్టి ఇదిగోండి, నా హ్యాండ్ వర్లో అయితే ఒకటి ఈనిన గేద, ఒకటైతే సూడి గేద ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నా నంబర్ కాంటాక్ట్ అవ్వండి. రైతు దగ్గరికి మిమ్మల్ని తీసుకొచ్చి గేదెలు అయితే మీకు ఇప్పిస్తాను మిత్రమా. ఇదిగోండి రైతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.
ఇది సూపర్ పడదండి ఈయనది.